హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేత్ర ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఒక ఇంపార్టెంట్ అయితే వీడియో అయితే మీ ముందుకైతే తీసుకుని వచ్చానండి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అయితే వీడియో ఇది. అయితే మన కేంద్ర ప్రభుత్వం ఒక యాప్ని అయితే తీసుకొని రావడం అంటూ జరిగింది. ఆ ఒక్క యాప్ ఉంటే చాలు, సర్వం సకలం అందులో నుండే అన్ని రకాల సేవలను పొందే విధంగానైతే ఈ యాప్ను రూపొందించి దేశంలో ఏ రాష్ట్రంలో కూడా వినియోగించుకునే విధంగానైతే ఈ యాప్ను రూపకల్పన చేశారండి. ఈ ఒక్క యాప్ తోటి అన్ని రకాల సేవలను పొందే విధంగానైతే రూపొందించారు. మన దేశంలో ఉన్న రాష్ట్రాలు, ఆ రాష్ట్రాలకు సంబంధించిన యాప్లను ఆ రాష్ట్రాలకు ఉన్న సంస్థలు, వివిధ కార్పొరేషన్లు, మున్సిపాలిటీలు వినియోగిస్తుంటాయి. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వము ఒక యాప్నైతే తీసుకొని వచ్చింది. కేంద్రము, రాష్ట్ర ప్రభుత్వాలు అనేక రంగాలకు వన్ స్టాప్ యాప్ వినియోగించి అందించే విధంగా రేషన్, గృహ నిర్మాణము, పెన్షన్లు, సామాజిక భద్రత, అనేక సేవలను పొందే విధంగా ఉమంగ్ మెయిన్ యాప్ను ఇది కేంద్ర IT శాఖ తీసుకువచ్చింది. Unified mobile application for new age governance అనే యాప్ను ఇప్పటికే దాదాపు దేశవ్యాప్తంగా ఎనిమిది పాయింట్ ఎనభై ఒక్క కోట్ల మంది రిజిస్టర్ చేసుకున్నారు. దాదాపు ఆరు వందల ముప్పై ఒక్క కోట్ల లావాదేవీలు కూడా పూర్తి అయినాయి. ఇండియాలో ఉన్న అన్ని భాషలలో ఈ యాప్ వినియోగించే విధంగా రూపొందించారు. అన్ని సేవలను కూడా పొందవచ్చును. ఆన్లైన్ దరఖాస్తులు కూడా చేసుకునే వీలు ఉంది. మీకు సంబంధించిన సేవలలో అంతరాయం ఉన్న, సమస్యలు ఉన్న customer support, live chat, A I వంటివి కూడా ఇందులోనే ఉన్నాయి. ఒక రాష్ట్రానికి చెంది ఉండి మరొక రాష్ట్రంలో నివసిస్తున్న మీ సొంత రాష్ట్రానికి సంబంధించిన ప్రభుత్వ పథకాలను, సేవలను పొందాలనుకున్న ఈ వీలుగానైతే ఈ యాప్నైతే తీసుకొని వచ్చింది. ఇది Android Play Store, iOS app store నుండి కూడా ఈ యాప్ను పొందవచ్చును. మొబైల్ నెంబర్తో రిజిస్ట్రేషన్ అయి ప్రొఫైల్ ప్రొఫైల్లో మీకు సంబంధించిన వ్యక్తిగత వివరాలను ఇవ్వాల్సి ఉంటుంది. ఆధార్ వివరాలను కూడా మీరు నమోదు చేయాల్సి ఉంటుంది. ఈ కేవైసీ త్వరితగతిన పూర్తి అవుతుంది. ఈ విధంగానైతే చేస్తేనే ఈ కేవైసీ పూర్తి అవుతుందండి. మొబైల్ నెంబర్తో రిజిస్ట్రేషన్ కావాలి, ప్రొఫైల్కు సంబంధించిన వ్యక్తిగత వివరాలను ఇవ్వాలి, అలాగే ఆధార్కు సంబంధించిన వివరాలను కూడా ఇందులో ఇవ్వాల్సి ఉంటుంది. అలా అయితేనే ఈ కేవైసీ త్వరితగతిన పూర్తి కావడం అంటూ జరుగుతుంది. ఆధారు ధృవీకరణతో పాటుగా సేవలను పొందేటటువంటి ఉమంగ్ యాప్తో పాటు ఆధార్ ఫేస్ ఆర్డి యాప్ కూడా తప్పనిసరి. ఫోన్లో యాప్ డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత మీకు సంబంధించిన మీ కుటుంబ సభ్యుల కోసం కూడా మల్టిపుల్ అకౌంట్ పొందేందుకు వీలుగా కూడా ఉంటుంది. మీ కుటుంబ సభ్యులకు సంబంధించిన మల్టిపుల్ అకౌంట్లు కూడా ఓపెన్ చేసుకొని మీరు వాడుకునే విధంగా దీన్ని రూపొందించారండి. డెస్క్టాప్ ద్వారా కూడా ఈ యాప్ను పొందవచ్చును. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పథకాలు, సేవలు, రుణాలు అన్నీ పొందవచ్చును. ఇవే కాకుండా ఆరోగ్యం, రైల్వే, పోలీసు అత్యవసర సేవలను పొందేందుకు వీలుగా వన్ స్టాప్ కింద వినియోగించవచ్చని తెలియజేశారు. వాతావరణం, వృద్ధులకు పెన్షన్లు, లైఫ్ సర్టిఫికెట్లు కూడా పొందవచ్చును. పర్యాటకం, న్యాయ, రేషన్ బిల్లులు చెల్లింపులు, ఈ బిల్లుల సర్వీసులు, మహిళా స్త్రీ శిశు సంక్షేమ, వికలాంగుల సంక్షేమము, వ్యవసాయము, సామాజిక పెన్షన్లు, ఫిర్యాదులు, ఇతర సేవలు కూడా పొందవచ్చును. ఆరోగ్యం, బీమా, బ్లడ్ బ్యాంకు, ఆదాయ పన్ను, జీతాలు, పెన్షన్లు, బ్యాంకు సేవలు, ఈపీఎస్ సేవలు, పాస్బుక్ క్లెయిమ్స్, నగదు వివరాలు, అటల్ పెన్షన్లు వివరాలు, పరీక్షల ఫలితాలు, రాష్ట్రానికి కేంద్రాలవి ఉపకార వేతన దరఖాస్తులు, ఉద్యోగ సమాచారము, రైల్వే సమాచారము, టిక్కెట్లు, మెట్రో సేవలు, ప్రధానమంత్రి ఆవాస్ యోజన వివరాలు, రిజిస్ట్రేషన్లు, గ్యాస్ బుకింగ్, విద్యుత్తు వంటి వివరాలు, వాహన రిజిస్ట్రేషన్ సేవలు, పాస్పోర్టు సేవలు, స్లాట్ బుకింగు సంబంధించిన అన్ని రకాల సేవలను ఈ యాప్ నుండి అయితే మీరు వినియోగించుకునే విధంగానైతే ఇండియాలో ఉన్న పలు రకాల భాషల్లో ఈ యాప్లు అయితే అందుబాటులోకి తీసుకొచ్చిందండి మన కేంద్ర ప్రభుత్వము. ఇది అందరూ కూడా డౌన్లోడ్ చేసుకొని వాడుకునే విధంగా చ అతి సులభతరంగా ఈ యాప్ అయితే ఉంటుందండి. దీనికి గాను సంబంధించిన వివరాలు అయితే మీకు అందించాను. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి, అలాగే గంట సింబల్ను నొక్కండి. మీకు సంబంధించిన సమాచారం మేరకు ఈ విధంగానైతే మీకు అందించడం అంటూ జరిగిందండి. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ఇచ్చుకోండి. కింద హైపన్ ఉంటుంది, దాన్ని ఇట్లా పక్కకు జరిపితే అక్కడ ఒక నెంబర్ ఉంటుంది, దాన్ని కూడా మీరు క్లిక్ చేయండి. నాకు కూడా మోటివేషన్ ఇచ్చిన వారు అవుతారు. ఖచ్చితంగా షేర్ చేయండి ఈ వీడియో. ఓకే, thank you అండి.